అందరికి దండాలు. T ten Ekdam ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చింది, ఇక ముచ్చట మున్నం పెట్టి చెప్తది. అసలే కోతి ఇంత కళ్ళు ఒట్టు తాగితే ఓరి దేవుడో ఇంకేమన్నా ఉంటదా? లోకమంతా కింద మీద అయితది. ఏమైంది అని అనుకుంటున్నారా? దొంగోట్లేసింది కాక దాన్ని పోట్వా తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకున్నారు ఇద్దరు బీజేపీ ఉద్దండ పిండాలు. మరి గింత పని చేసినాక ఇడిచిపెడతారా? తీసుకుపోయి అరెస్టు చేసి అత్తగారింట్లో కూసుండబెట్టిండ్రు పోలీసోళ్ళు. గీ నెల ఏడో తారీఖు నాడు జరిగిన మూడో విడత లోక్సభ ఎన్నికలల్లా gujarat బీజేపీ నాయకుని కొడుకు ఏకంగా polling కేంద్రంలా జూలుంకు దిగిండు. polling స్టేషన్ లా రచ్చ రచ్చ చేసిండనుకో రాదుర్రి. ప్రదంపురాలోని రెండు వందల ఇరవై నెంబర్ polling కేంద్రంలా విజయ్ బాబోరు, మనోజ్ మాగాన్లు అనే ఇద్దరు బీజేపీ కార్యకర్తలు దొంగోట్లేసిండ్రు. మరి వీళ్లకు ఓట్ల గురించి అంత ఎరకలేదేమో, అందుకే చేసిండ్రేమో అని అనుకుంటే పప్పుల కాలేసినట్టే. బాబోరోళ్ళ తండ్రి మునుపు సంత్రాంపుర తాలూకాల బీజేపీ అధ్యక్షునిగా పనిచేసిండన్నట్టు. అందుకే అయ్యా అండ చూసుకొని పుత్రరత్నము గిసొంటి ఉద్దారకానికి దిగిండన్నట్టు. polling కేంద్రంలో ఉన్న అధికారులను ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చిన మాటలు తిట్టి గా కేంద్రాన్ని వాళ్ళ ఆధీనంలోకి తీసుకున్నారు. ఇంకా వాళ్ళ అనుచరులతో కలిసి రిగ్గింగ్ కు దిగిండ్రన్నట్టు. ఇట్లా దొంగ ఓట్లు వేసుడే కాకుండా ఈ దారుణాన్ని సోషల్ మీడియాలో లైవ్ స్ట్రీమింగ్ కూడా పెట్టిండ్రు. వష్ని చూసిండ్రా ఎంత ధైర్యం వచ్చిందో? అట్లనే ఆడున్న ఈవీఎం మిషన్లను ఇంకా ఎన్నికల పరికరాలన్నింటినీ కూడా చేతులకు తీసుకున్నారు. ఇగో ఈడ కనిపిస్తున్న ఈవీఎం మిషన్లు మా నాయనయే అని చెప్పుకుంటా లైవ్ వీడియోలు మాట్లాడిండ్రు గా బీజేపీ లీడర్ కొడుకు. పది నిమిషాలు టైం ఇయ్యిర్రి బై, ఈయనే కూర్చుంటాం, పొద్దటి నుంచి polling జరిగింది కదా అని మాట్లాడిన మాటలు కూడా లైవ్ వీడియోల రికార్డ్ అయినాయి. గీ కళాఖండమంతా వీడియోల రికార్డింగ్ అవ్వుడుతోని కక్కలేక మింగలేకపోయింది కమలం పార్టీ. గింత దారుణం చేసినాక కూడా రీపోలింగ్ పెట్టకపోతే కేంద్రంలా గుజరాత్ లో ఉన్నది పువ్వు పార్టీనాయే. నష్ట నివారణ చర్యలు చెయ్యకుంటే ఎన్నికల కమిషను బీజేపీ సర్కార్లు కుమ్మక్కైని అని దేశం మొత్తం మాట్లాడుకుంటదో ఏమోనని ఎమ్మటే ఆడ polling ను రద్దు చేసిండ్రు. మళ్ళా పదకొండో తారీఖు నాడు రీపోలింగ్ పెట్టాలని కూడా నిర్ణయించిండ్రు అన్నట్టుగా. ఇక గింత తదంగాన్ని నడిపిన విజయ్ బాబు అంటోళ్ళని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో వేసిండ్రు. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఐపీసీ సెక్షన్లు నూట ఇరవై ఎనిమిది, నూట ఇరవై ఒకటి, నూట ఇరవై రెండు, నూట ముప్పై ఒకటి బి, నూట డెబ్బై ఒకటి డి, నూట ముప్పై ఐదు సెక్షన్ల కింద లోపల పడేసిండ్రు. ఇగో ప్రజాస్వామ్య భారతంలా కమల కళాకాండలు గీ తీరుగా ఎలిగిపోతున్నాయి అన్నట్టు లైవ్ స్ట్రీమింగ్ పెట్టిండ్రు కాబట్టికే లోకమంతా తెలిసింది. మరి తెలియనివి ఇంకెన్నున్నాయో, అధికార బలంతో గిసొంటి ఉద్దారకాలు ఇంకెన్ని చేసిండ్రో అని మాట్లాడుకోవట్టిరి జనాలు. ఇన్నరు కదా నుల్ల ముచ్చట, మీ కామెంట్ కూడా రాయండ్రి. గిది ఎలటి ముచ్చట, మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అదివరకు దాకా చూస్తూనే ఉండుర్రి టీ టెన్.